మటన్ కర్రీ తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు ఉప్పు, పసుపు, కారం, అలాగే ధనియాల పొడి, మసాలా పొడి, నూనె, అలాగే అల్లం వెల్లుల్లి ముక్కలు, వెల్లుల్లి ముక్క వెల్లుల్లిపాయలు తీసుకుని ఈ రెండింటిని కూడా మిక్సీ జార్లో వేసి అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. ఎప్పుడైతే మనం అప్పుడే చేసుకున్న పేస్టు కూరలో చాలా రుచిని తీసుకొస్తుంది. అదేవిధంగా ఉల్లిపాయలు కావాల్సినన్ని తీసుకుని పచ్చిమిరపకాయలు కూడా తీసుకుని సన్నగా తరగాలి. సన్నగా తరిగినటువంటి ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలని సిద్ధం చేసుకుని పెద్ద బాండీని ఒకటి పొయ్యి మీద పొయ్యి వెలిగించుకుని మొదటగా కావాల్సినంత నూనె వేసుకోవాలి. కావాల్సినంత నూనె వేసుకుని దానిలో మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసే ముందు నూనె బాగా కాగిందో లేదో చూసుకుని కాగిన తర్వాత ఆ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఆ నూనెలో వేసి గరిటెతో తిప్పుతూ వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. ఇక్కడే మనం కొద్దిగా ఓర్పు తీసుకుని కొద్దిగా సమయం పట్టినా సరే మాడకుండా కలుపుతూ ఒక ఐదు నిమిషాల పైన ఉల్లిపాయ ముక్కలు బాగా వేగే వరకు కూడా అలా కలుపుతూ ఒక నిమిషం మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత వాటిని బాగా కలుపుతూ దానిలో మనం కొద్దిగా ఒక అర స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే కా కావాల్సినంత ఉప్పును వేసుకోవాలి. ఉప్పు కొద్దిగా తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే మనం మటన్ ముక్కల్ని ముందుగానే మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకోవాలి, పసుపు కూడా కొద్దిగా తక్కువ వేసుకోవాలి.
ఇంకేమైనా వేస్తావా? అంతేనా? మూత పెట్టేసి.
వేసుకుని మళ్ళా కలుపుతూ ముక్కలన్నీ కూడా, ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా గోల్డెన్ కలర్లో వేగే వరకు కూడా వేయించుతూ ఒక ఐదు నిమిషాల పాటు వాటిని వేయించిన తర్వాత ఆ నూనె తేలే టైంలో ఒక స్పూను అల్లం ముక్కలు కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలుపుతూ ఉల్లిపాయ ముక్కలన్నిటికీ బాగా పట్టే విధంగా కలిపి ఒక ఐదు నిమిషాలు నూనె తేలే వరకు కూడా వేయించుకోవాలి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్టు సరిపడా ఎంత మనం ఒక కేజీ మటన్కి అనుకున్నాం కాబట్టి కేజీ మటన్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువైనా కూడా ఆ ఘాటు ఆ చేదు ఎక్కువైనా రుచికి బాగుండదు. ఇప్పుడు మూత తీసేసరికి చూసారా, నూనె పైకి తేలి ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగాయి. ఈ సమయంలో సరిపడా కారం, అంటే కొద్దిగా తక్కువ వేసుకోవాలి కారం. ఇక్కడ రెండు చెంచాలు చిల్లర వేసాం, ఎందుకంటే అంత ముందర మటన్ ముక్కల్ని మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం. అందులో కొంత కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసున్నాం కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకుంటున్నాం. ఇక్కడ బాగా ఈ కారం వేసి కలిపి ముక్కలన్నిటికీ పట్టే విధంగా ఒక ఐదు నిమిషాలు మళ్ళా వేయించుకోవాలి. ఈ లోపల మనం ముందుగానే తయారు చేసుకున్నటువంటి మటన్ ముక్కలు ఉన్నాయి. ఆ మటన్ ముక్కలు మనం శుభ్రంగా కడిగి దానిలో సరిపడా కారము, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వాటిని బాగా కలిపి ఒక పావు గంట పైన ముక్కలకి బాగా ఆ మసాలా పట్టే విధంగా మనం ముందుగానే దాన్ని సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు కారం వేసినటువంటి ఆ ఉల్లిపాయ ముక్కల్లో ఈ మటన్ ముక్కలను వేసి కలిపి ఒక్క ఐదు నిమిషాల పాటు ముక్కల్లో ఉన్న నూనె బయటికి వచ్చే విధంగా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి అలానే ఉంచాలి. ఇక్కడ మసాలా మొత్తం కూడా కింద మన ఉల్లిపాయ ముక్కలు మొత్తం కూడా ఆ ముక్కలకు పట్టే విధంగా గరిటెతో తిప్పి ఒక నిమిషం మూత పెట్టుకుని నూనె బాగా పైకి తేలే వరకు ఒక ఐదు నిమిషాలు అలా పొయ్యి మీదే ఉంచాలి. ఇప్పుడు చూడండి, నూనె బాగా పైకి తేలి ముక్కల్లో ఉన్నటువంటి ఆయిల్ కూడా బయటకు వచ్చి చక్కగా మగ్గి ఉన్నాయి. ఇలా ఒక పది నిమిషాల పాటు మనం మటన్ ముక్కల్ని అలా మగ్గనిచ్చిన తర్వాత గరిటెతో ఆ
వాటర్ పోస్తావా?
అప్పుడప్పుడు ముందు వాటర్ పోస్తే
నూనెంతా కూడా ఆ ముక్కలకు పట్టే విధంగా కలుపుతూ ఒక రెండు నిమిషాలు ఆగి దానిలో ముక్కలు మునిగేంత వరకు మనం నీళ్లు పోసుకోవాలి.
దాంట్లో వాటర్ అంతా వచ్చేస్తుంది. దాంతో ఉడికితే.
ఒక రెండు నిమిషాలు ఆగాం కాబట్టి ఇప్పుడు ఆ ఉడికేటటువంటి ఆ నూనె తేలిన చూసారా ముక్కల్లో, ఆ నూనె తేలినటువంటి ఆ ముక్కలు పైకి కనపడినంత వరకు ఒక గ్లాసుడు మంచినీళ్ళని ఆ ముక్కలు మునిగేంత వరకు వేసుకుని మనం మూత పెట్టి ఒక పావు గంట సేపు పది నిమిషాలు తగ్గకుండా మనం పొయ్యి మీద సన్నని మంట మీద మనం ఉడకబెట్టుకుంటూ ఉండాలి. హైలో ఉండకూడదు, మీడియం మంట పెట్టుకుంటే మనం మాడకుండా ఉంటుంది. చివరగా ఒక ఉడికి దించే టైంలో మనం తయారు చేసుకున్నటువంటి గరం మసాలా పౌడర్ని వేసి ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచినట్టయితే మనకి కావలసినటువంటి మటన్ కర్రీ తయారవుతుంది. గుమగుమలాడే మటన్ కర్రీ మనం తినడానికి రెడీ అయిపోయింది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్టయితే please like, share and subscribe.
మొత్తం vegetables taste అయితే నాకు చాలా బాగా నచ్చింది.
కొత్తగా చూసే వారందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
ఇలాంటిది చైనాలో తిన్నారే మన ఆయిల్ ఆయిల్ ఆర్డర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.